హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇప్పుడైతే ఉమా వాళ్ళింట్లో పూసిన పూలు కోసి, కనకాంబర పూలు కోసి మాల అల్లుతుంది.
ఇంటి కొబ్బరి మొక్క ఏం చెప్పినావు?
దండం. కానీ ఈ పూలు మాకు కూసుమంచిలో ఉన్నప్పుడమ్మా ఏమో కాసాయి, చి పూసాయి, కాసాయా పూసాయా ఏదో పూసాయి.
పూలు
ఆ పూలు పూస్తాయి, కాయలు కాస్తాయి
ఏం కాదు, తిరిగితే నెట్ స్లో ఉంది.
మస్తు. అసలు ఎన్ని చెట్లు ఉండేయో తెలుసా?
ఉమ్.
బాగా ఎమ్మటెమ్మటే వస్తాయి కదా ఇవి, కొంచెం చిన్నగా ఎమ్మటే అవి ఇచ్చుకుంటాయి. ఇవాళ కోసాం అనుకో, మళ్ళీ రేపు ఈవినింగ్ మార్నింగ్ కల్లా మళ్ళీ వస్తూనే ఉంటాయి.
మళ్ళీ ఉంటాయి చెట్లకి.
ఫుల్ ఇట్లా గుత్తులు గుత్తులు భలే వస్తాయి.
కొయ్యడం ఈజీ ఇవి.
అక్కడ చూడండి, దీవెన్ బాబు ఏమో మంచిగా ఉయ్యాల వాళ్ళ అమ్మతో వాళ్ళ అమ్మమ్మతో ఉయ్యాల కట్టిన దాకా అసలు ఊకోలే. ఉయ్యాల కట్టి మళ్ళీ దాంట్లో ఫోన్ చూసుకుంటూ ఊగుతుండు. ఇక్కడ ఆరాధ్యనేమో ఇక్కడ ఒక ఉయ్యాల, ఆమెకు ఒక ఉయ్యాల ఇచ్చేసేది. ఇక ఈ ఇప్పుడు ఈ ముగ్గురున్నారు, దాన్ని రెండు ఉయ్యాలు ఉన్నాయి.
ఈ దీవెన్ కోటి
ఇప్పుడు కొట్టుకుంటా ఉంటారు దానికోసం, ఒక దానికోసం దీనికోసమే మళ్ళీ ఈ ఉయ్యాల ఈ ఉయ్యాలు ఎవరు ఎక్కరు, దాని పాపం అర్పితకి ఇచ్చేసేది అది.
స్పీడు చెట్టు ఏం తగలవని వాళ్ళ ప్లాన్. కోతి కోసం పెట్టుకున్న ఇక్కడ కర్ర, కోతులు వస్తున్నాయి.
ఇప్పుడు ఈరోజు అయితే యా మంకీస్ వస్తాయి. ఇక ఈరోజు ఏం జరిగిందంటే అంటే నేను లేను, మా దీవెన చెప్తుంది.
నేను చెప్తా.
మార్నింగ్ ఇంట్లో కూర్చుందంట రూమ్లో.
కాదు కాదు కాదు, ఇప్పుడు నేను చెప్తా.
నువ్వు చాలా లాగ్ చేస్తావు,
ఫస్ట్ ఆహా నేను మొత్తం అడిగి చెప్తా క్లారిటీగా.
ఫ్యాన్ సౌండే వస్తుంది.
ఫస్ట్ మేము మీ ఇద్దరం తింటున్నాం టీ అప్పలు. తమ్ముడికి నాకు ఒక చిన్న గొడవ అయింది.
అవో
అక్కడ అలుగొచ్చి కూర్చున్నా. మళ్ళీ అక్కడికి వెళ్ళి బెడ్రూమ్ వెళ్ళి ఫోన్ చూస్తున్నా. ఈ డోర్ తీసింది, వాళ్ళందరూ అక్కడ ఉన్నారు ముందు. అక్కడ వాళ్ళు ఉన్నారులే అని కోతులేం రావులే అని నేను మంచిగా పండుకున్నా, చూస్తున్నా ఫోను. ఈ డోర్ తీసింది, ఈ డోర్లో నుంచి సైలెంట్గా వచ్చింది అసలు కోతి. నాకు అసలు నేను అప్పుడు సౌండ్ కూడా ఏం పెట్టలే. అది వచ్చి కింద జొన్నలు తింటూనే ఉంది. తర్వాత ఇట్లా అని బస్తా సౌండ్ అయింది. వీళ్ళిద్దరు ఎవరు ఉన్నారా అని ఇట్లా చూస్తే కోతి. ఆ మా కోతి ఒక కోతి వచ్చింది, అదే పడిపోయింది.
నీ అర్పిక అదే ఉరికిందా? కోతి కూడా భయపడ్డదంటే ఇంకా మరి నీ వాయిస్ మామూలు వాయిస్ కాదు, అద్భుతమైన వాయిస్ మీ అమ్మలాగా.
ఉరికింది నాకు వాయిస్.
ఒకసారి నీ రియల్ వాయిస్ మొత్తం బయట పెట్టు.
నాకే
అని తెలుసు నాకు.
అది వాడొక్కడి విషయంలోనే.
ఎంత భయం
చెప్పలేదు
నాకైతే, ఎంత భయం వేసిందో.
దీవెన్ బాబును ఒక్కనే సతాయిస్తాడు, లేవడు, బ్రష్ చేయడు.
అవును, స్కూల్ స్కూల్ వెళ్ళాలంటే అందరు అట్లనే చేస్తారు.
అందరు అమ్మలు అట్లా చేస్తారు మరి స్కూల్ అప్పుడు. నేను ఇంకా నయం తెలుసా.
క్లైమేట్ అయితే చాలా బాగుంది ఈరోజు. మార్నింగ్ నుంచి కూడా ఎండ లేదు, ఎండ రాలేదు, మబ్బులు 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 ఉంది.
నైట్ కూడా బతికిపోయినాను, చల్లగా ఉంది కాబట్టి కొంచెం.
ఎస్, ఎందుకు మీరు రావడం వల్ల ఏమో, నువ్వు ఇంకా చల్లబడిన వర్షాలు పడినాక పోతా అన్నావు కానీ ముందే వచ్చినావు. నువ్వు వచ్చినందుకు చల్లగా అయింది ఎట్టుంది, పోనీలే నాలుగు రోజులు అయింది.
నేను అడిగి అడిగే వచ్చిన మా అమ్మని, చల్లనే ఉంటుంది మూడు రోజులు.
అబ్బా నీకు చెప్పి
అమ్మ వచ్చేప్పుడు నిన్ను అడగలేదా చల్లగా ఉందా వర్షాలు పడుతున్నాయి అని?
మీ అమ్మని అడిగి వచ్చినా వాతావరణం ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదుగా.
వచ్చిన తర్వాత కూడా ముందు పడ్డాయి కానీ మనం వచ్చిన తర్వాత కూడా ఉంటుంది చల్లగా.
వచ్చినందుకు నాలుగు రోజుల నుంచి అయితే అంత అవస్థ అయితే పర్లేదు.
యాక్చువల్ నిన్నటి నుంచి రోని కార్దంట, రోకళ్ళు పగిలే అంత ఎండ.
ఈ రోజు నుంచి అంట అత్తయ్య అన్నది నాకు ఈ రోజు అని.
నిన్న ఈరోజా ట్వంటీ ఫిఫ్త్ ఏమో అన్నారు,
ఇవాళ ట్వంటీ ఫిఫ్తా
సిక్స్త్.
ట్వంటీ సిక్స్త్ ఈ రోజు నుంచి. కానీ బాగుంది క్లైమేట్ అయితే చాలా బాగుంది. వర్షం అయితే లేదు కానీ ఎండ అయితే లేదు, అలాగే వర్షం కూడా లేదు, కానీ మబ్బులు మబ్బులు ఉంది. దీవెన్ ఫోన్ the, ఉయ్యాల దిగు, అక్క ఊగుతుంది. దీవెన్ నీకు అన్నీ కావాలి, ఉయ్యాల కావాలి, ఫోన్ కావాలి. గులాబీ చెట్టు దీవెన గులాబీ పువ్వు పూసింది ఇగో ఇక్కడ. వావ్ భలే ఉంది. ఇక్కడేమో విరజా సన్నజాజి. ఇప్పుడు ఇట్లా ఉన్నాయి కదా, ఈవినింగ్ అయ్యేసరికి మొత్తం ఇచ్చుకుంటాయి చూడండి. డైలీ కాస్తున్నాయి, డైలీ పూస్తున్నాయి, కాస్తున్నాయి కాస్తున్నాయి అలవాటు అయింది. ఇక్కడేమో కరివేపాకు చెట్టు, ఎంత స్మెల్ వస్తుందో. ఇక్కడేమో మందార చెట్టు, ఎంత మంచి స్మెల్ వస్తుందో కరివేపాకు అయితే.
ఆహా, ఫ్రెష్గా ఉంటుంది ఇక్కడ. యాప చెట్టు అప్పుడు చిన్నగా ఉండే, తర్వాత పెద్దగా అయింది. మంచిగా ఇటు డాబా మీదకి పడుతుంటే చల్లగా ఉంటుంది. సమ్మర్లో కూడా ఈవినింగ్ టైంలో గాలి ఇవన్నీ కూడా. ఇంతకుముందు మీకేమో ఇక్కడ మనకి రోడ్డు కనిపించేది కదా, ఇక్కడ నుంచి చూస్తే మెయిన్ రోడ్డు. ఇప్పుడు ఇల్లు వచ్చేసింది, అడ్డం వచ్చింది. అక్కడ నుంచి అక్కడ దాకా కనపడదు, అక్కడ తర్వాత అక్కడ కనిపిస్తుంది. కొంచెం సౌండ్ తగ్గింది. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సౌండ్ రాదు, మళ్ళీ అక్కడికి వచ్చినాక వస్తుంది సౌండ్ వెహికల్స్. ఇప్పుడు నెక్స్ట్ నుంచి ఆరాధ్య సూర్యాపేట స్కూల్లో చదువుకుంటుంది. సిబిఎస్సి సిబిఎస్ఆ సిబిఎస్ సిలబస్ జాయిన్ అవుతుంది. ఈరోజు ఇంకా ఇప్పటి నుంచి ఉంటుంది, ఇంకా మామూలుగా ఉండదు. హాస్టలా కాదా మరి? హాస్టలే అంటలే, నాకు తెలుసులే. హాస్టల్ అంటలే, హాస్టల్ అంటలే, హాస్టల్ అంటలే, హాస్టల్ అంటలే. అన్నని హాస్టల్లో వేస్తాను నెక్స్ట్ ఇయర్ నుంచి. నిజం, నిన్ను వేయాలి, లేకపోతే నువ్వు చదవు సరిగా. ఫోన్లు ఇవి ఎక్కువ అయితే నీకు. ఇక్కడే వేసేస్తాం ఖమ్మంలో హాస్టల్లో. నిజం. పెట్టుకుంటావు ఇప్పుడు?
పూలు పెట్టుకుంటే ఇష్టం ఉండదు కదా నీకు?
పెట్టుకో. అవి అవి కొన్ని కొన్ని పెట్టినాయి మధ్యలో.
అవును మరి అట్లే కడతారు పూలు, ఎట్లా కడతారు? కాకపోతే తెల్ల పూలు ఎక్కువ లేవు.
అవి మరి అది
అవి కొన్ని కొన్ని కమ్మాల మిక్సింగే ఉంటాయి.
మిక్సింగ్ అంటే అవి ఒక వరుస ఒక వరుస అట్లా అట్లా కాదు. నువ్వేమో ఎక్కడెక్కడో పెట్టినవి,
ఎక్కడెక్కడో పెడతారు మరి, అక్కడక్కడే వేస్తారు లైన్ పూలు.
తిక్కుగే ఉంటాయి.
బాబు
వెనక వెనక
చూడండి, దీవెన్ బాబు వాటర్తో ఆడుతున్నాడు.
వెనక బకెట్ నింపురా, వెనక బకెట్ దీవెన్, వెనక బకెట్.
ఆరాధ్య ఆరాధ్య ఆరాధ్య
ట్యాప్ ఇక్కడ మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ వస్తుంది.
వాష్రూమ్కి వెళ్ళిండు, మళ్ళీ పడుతుండు. ఆ
అగో
ఆ నిండింది నిండింది దీవెన్, వేరే బకెట్ లో పెట్టా, చిన్న బకెట్ లో.
మన ఇద్దరు అనుకోము. నాకు చిన్నగా
ఇప్పుడు ఓకేనా? చూపి.
ఏం చేస్తున్నావు దీవెన్? ఏం పని చేస్తుండు?
ఏ
జరు మమ్మీ. నీళ్ళతో ఆట ఆడుతుంది చూడండి. నీళ్ళన్నీ వేస్ట్ చేసిండు దీవెన్ బాబు. కామెంట్లో తిడతారు.
అమ్మమ్మ వైపు చూసి.
ఉండిపోవే.
ఆవకాయ,
హ్యాండ్ వాష్ చేసుకో, కాళ్ళు కడుక్కోరా.
పచ్చిమిరపకాయలు.
ఇప్పుడు నా జుట్టు పట్టుకోవాలి ఓకే, అదే నీకు.
నిండిపోతుందా? అక్కడ బంద్ చేసేది లేదు. ఇది
ఓయ్!
చిన్నగా పారపైకి ఇటు
అర్పిలేవు, అర్పిలే, ఆరాధ్యలే.
తూర్చుకో. ఇగో టవల్, ఇదిగో.
లేవో కారవ్య.
అమ్మ.
ఆగు, ఇప్పుడేగా నువ్వు రెస్ట్ తీసుకో, తూడ్చుకో ఫస్ట్.
ఫేస్ చూసుకో, ఫేస్ కొంచెం పడుకో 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 పడుకో.
ఓ వన్కో పనుకో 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 పనుకో.
ఏ ఆగ. ఏమని ఏమని
జిమ్నాస్టిక్స్ జిమ్నాస్టిక్స్ నా జిమ్నాస్టిక్స్ నీళ్ళు. జిమ్నాస్టిక్స్ జిమ్నాస్టిక్స్ నా జిమ్నాస్టిక్స్.
ముసలి ముసలిగా.
యా అంటే వాడు ఓల్డ్ మ్యాన్, వాడు ఓల్డ్ మ్యాన్ అంటే ముసలాడు,
నాన్న, నెట్ లేదు ఇక్కడ, బ్యాలెన్స్ అయిపోయింది.
అంటే ముసలాడు.